పో.
నేను మాట్లాడిన తప్పు అనిపిస్తే క్షమించరా, కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు.
రే, నన్ను ఇక్కడ మనశ్శాంతిగా ఉండనివ్వా? ముందు నువ్వు ఇక్కడి నుంచి పో, పో. వాళ్ళు దేవతలు, వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా.
నీకేం తెలియదు, నువ్వు ఉండు.
నువ్వు ఊరుకో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, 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 బయటికి వెళ్ళు, వెళ్ళు,
మీనాక్షి, మీనాక్షి నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఉండు. మీనాక్షి నీకేం తెలియదు, నేను మాట్లాడుతున్నాను.
నువ్వు వెళ్ళు,
మీనా, మీనా నేను చెప్పేది విను.
నడవరా బయటికి,
మీనాక్షి నేను చెప్పేది విను, నా మాట విను మీనా.
నువ్వు వెళ్ళిపో,
మీనాక్షి నేను చెప్పేది విను. మీనా.
పోరా. మావయ్య గారు, వాడేదో తెలియక వాగుతున్నాడు. మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి.
క్షమించడం కాదు, ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి వస్తుంది.
ఉదయ్ ఉదయ్ ఉదయ్, అట్లాంటి మాట్లాడకు. ఆ కుర్రాడి కొంచెం ఆవేశంతో జాస్తి. భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడో అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటది. లోపలికి తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళు. డేయ్ ఉళ్ళ పోంగ, వేలే పరగా వేలే పరగా, పోడా ఉళ్ళ పోడా.
ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా, చాలా ఇంకా కావాలా? ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు. నన్ను నీతో తీసుకుపో.
ఎక్కడికి
ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోవడం దేనికి?
అమ్మో, మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు.
మీ నానంటే అంత భయమా?
భయమా? టెర్రర్.
మరి భయపడే ఆడాళ్ళంటే నాకు ఇష్టం లేదు.
ఏమే టిఫిన్ బ్యాగ్స్ రెడీయా? ఆఫీస్ టైం అవుతుంది, తొందరగా ఇవ్వే.
ఇదిగోండి.
ఏయ్, నువ్వు స్కూల్ మానేసావా?
వెళ్తున్నా నాన్నా.
నానా మీ ఫైల్స్.
ఇచ్చి చావచ్చు కదా, ప్రతి విధవ డైరెక్షను.
మాయ్ గారు, మీ కళ్ళజోడు.
ఇలా ఇవ్వమ్మా. రామచంద్ర, ఆలస్యం అయిపోతుంది.
నాన్న, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి, మీతో కొంచెం మాట్లాడాలి.
అంత అర్జెంటా? రేపు ఆదివారం కదా, రేపు మాట్లాడదాం.
కుదరదు, ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి.
పద.
చెప్పు.
ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి, తర్వాత చెప్తాను.
చెప్పు.
నేను అబ్బాయిని ప్రేమించాను. నీళ్ళు. హైదరాబాద్లో కలుసుకున్నాం. అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చూడ్డానికి చాలా బాగుంటాడు. ముక్కుసూటి మనిషి, దేనికి ఎవరికీ భయపడ్డు. నాకు బాగా నచ్చాడు. నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది.
గీతా, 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 రా గీతా, వచ్చాయి. నా ప్రేమను ఎవ్వరూ ఆపలేరు. పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు. ఈ చాదస్తపు మనుషుల నుండి, ప్రేమరాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా. నీకోసం, నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత. ఈ పెద్దోళ్ళున్నారే, ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత. రా గీత, రా.
ఈ చెత్తను తీసుకెళ్లి కుప్పతొట్లో పోడుంగా.
నా కూతుర్లో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అల్లుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా? ఎక్కడతను?
బెట్టింగ్డా!
రాజీవ్ కాడా ఉనకు ఎన్నిసార్లు చెప్పిన ఇంటికాడ రావద్దని.
వాళ్ళ కాడికి వెళ్ళాల్సిన నుండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా.
ఇప్పుడేమైంది? వాడిని చెప్పేశారా? మణి ఎక్కడా?
ఇంకెక్కడ మని మట్టి కరిసిపోయినాడు. 2-3 నెలల దాకా లేవలేడు. అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేం. ఆడు సామాన్యుడు కాదయ్యా, రాక్షసుని మాదిరి ఉన్నాడు. మేం 10 మంది, ఆడొక్కడు. అయ్యా అంగే చూడండి.
చూడమ్మా, బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా. పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది.
ఏంట్రా ఇది? నీకేమైనా పిచ్చెక్కిందా? నన్ను ఇక్కడ క్షేమంగా ఉండనివ్వవా?
నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఇదంతా. నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదలను.
రే, వీధిలో పడి ఇలా అల్లరి చేయకు. నా ఇల్లు ఇదే, నేను ఇక్కడ హాయిగా ఉన్నాను. అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు.
లేదు మీనా, ఇంకా అనుమానం లేదే. వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు. ఇప్పుడే ఆ పక్క వీధిలో 10 మంది రౌడీలు నన్ను చంపటానికి వచ్చారే. ఇన్ని రోజులు వాడెవడో హైదరాబాద్లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను. కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే. మొన్న కోనేట్లో కూడా చంపడానికి చూశాడు. నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండద్దే. వీళ్ళు నేను చంపేస్తారే, నిన్ను చంపేస్తారే మీనా.
ఇంకా ఆపుతావు నీ మాటలు, కళ్ళు పోతాయిరా.
నువ్వు కళ్ళు తెరిచి చూడవే. మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు. వాడు నాగుపాం. మీ అత్త వంక చూడు, అది ఆడది కాదు, అడవి మృగం. ఈ మధురై జనానికే వీళ్ళ అసలు రూపం తెలియదే.
అండమా పెరుమాళే, ఏంటి మాపలే నువ్వు మాట్లాడేది? ఇల్లే, ఇది నువ్వు కాదు, నీకేదో దయ్యం పట్టాటుండది. నువ్వు లోపలికి రా, మాట్లాడదాం. కాస్త మంచిని పట్టరా.
నీళ్ళు తీసుకురా.
కన్నే తమ్మిని కోపం చేసుకోకమ్మా. అదే శాంతి పూజ చేయిద్దాం, అంత సర్దుకుంటుంది.
అయ్యా.
వైద్యుల కూపడే పోంగయ్యా,
ఏదో దిష్టి కొట్టి మాట్లాడుతా ఉండవు, నువ్వు రాలుడు.
ఇంకా ఆపుతారా?
ఏంట్రా
అమ్మమ్మ వద్దు, ఇట్రా తల్లి, ఇట్రా.
ఈ నక్క వినయాలే వద్దు.
కారు బ్రేకులు తీసేసింది మీరు, లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు, కరెంటు షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే, ఆ డ్రైవర్ చేత నాటకం ఆడిచ్చింది కూడా మీరే. రాయ్ నాయకర్, ముసుగు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడటం కాదురా, దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం.
రే, నువ్వు పోరా ఇక్కడి నుంచి, పోరా. మావయ్య గారు, నన్ను క్షమించండి, వాడిని అదుపు చేయడం నా వల్ల కాదు. పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని వీడిని ఇక్కడి నుంచి ఈడ్చుకెళ్ళిపోమానండి, వెళ్ళిపోమానండి.
నీకేం భయం లేదు మీనాక్షి, నువ్వు ధైర్యంగా ఉండు. నేను ఇక్కడే ఉంటాను. ఆ బ్రహ్మదేవుడు కూడా నన్ను ఇక్కడి నుంచి కదలనివ్వలేడు. నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఏ గొడవ మీనా.